Hello friends, this is Venky. Welcome to Venky Tips and Tricks YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఇది నిత్య జీవితంలో ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇది వాడుతున్నారు మరియు ఇది చాలామందికి అవసరం ఉంది. అదేంటంటే ఫోన్పే. ఫోన్పే ఒక 5 సంవత్సరాల మునుపు వరకు ఎవరో చదువుకున్న వాళ్ళ చేతిలోనో, ఎవరో కొందరు బాగా డబ్బులున్న వాళ్ళ దగ్గరనో ఉండేది. కానీ ఈ కాలంలో ఫోన్పే ప్రతి ఒక్కరి దగ్గర అందుబాటులో ఉంది. 15 ఏళ్ళ నుంచి దాదాపు 80-90 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఫోన్పేని అయితే యూజ్ చేస్తున్నారు. అలాగే ఇది అన్ని చోట్ల యూజ్ చేస్తున్నారు. ఒక కిరాణా షాప్లో అయితే ఏమి, టీ షాప్లో అయితే ఏమి, లేకుంటే మార్కెట్లో అయితే ఏమి, ఇలా ప్రతి రోజు ప్రతినిత్యం మనకు ఇది ఒక అవసరమైన వస్తువులాగా తయారైంది. కాబట్టి ఈ ఫోన్పే అనేది మనకు ఎప్పుడూ ఉపయోగపడుతుంది. ప్లస్ ప్రతి ఒక్కరూ దీన్ని వాడుతున్నారు. కానీ దీంట్లో నేను ఈరోజు చెప్పబోయే ట్రిక్ ఏంటంటే, ఈ ఫోన్పే మీరు ఎప్పుడైనా ఫోన్పేలో మీరు పెట్టుకున్న UPI pin మర్చిపోయినా, లేదంటే కొత్తగా మీరు అకౌంట్ చేసుకొని మీకు ATM రాకపోయినా, లేదంటే అకౌంట్ ATM వచ్చి మీరు ఎక్కడైనా పోగొట్టుకున్నా, అలాంటి వారికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మామూలుగా ఒక UPI pin generate చేసుకోవాలంటే కంపల్సరీ ATM ఉండాలి, లేదు రీసెట్ చేసుకోవాలన్నా ATM ఉండాలి, పిన్ చేంజ్ చేసుకోవాలన్నా మీకు ముందు ఉన్న పిన్ అయినా తెలిసి ఉండాలి, లేదంటే ATM compulsory ఉండాలి. కానీ నేను చెప్పే ట్రిక్ వల్ల మీరు మీ అంతకు మీరు ఫోన్పేలో ఆ పిన్ మార్చుకోగలరు, ప్లస్ రీసెట్ చేసుకోగలరు, ప్లస్ చేంజ్ చేసుకోగలరు. అది ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. మీరు ఫస్ట్ అయితే ఫోన్పేలోకి వెళ్ళండి. ఫోన్పేలోకి వెళ్ళిన తర్వాత మన ఫోటో అయితే ఉంటుంది కదా, అది మన ప్రొఫైల్ అంటారు. మన ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత బ్యాంక్ అకౌంట్స్ మీద క్లిక్ చేశారనుకో, మీరు ఏవైతే అకౌంట్స్ అయితే ఫోన్పేకి లింక్ చేసుకున్నారో అవైతే మీకైతే అక్కడ డిస్ప్లే అవుతుంది. ఇందులో మీరు ఏ అకౌంట్కి అయితే పిన్ మర్చిపోయారో, లేకుంటే ప్రజెంట్ పిన్ జనరేట్ చేసుకోవాలనుకుంటున్నారో, లేదంటే చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ అకౌంట్ మీద అయితే క్లిక్ చేయండి. మీకు ఇక్కడ ఇలా UPI pin generation దగ్గర రీసెట్ కానీ చేంజ్ కానీ మిగతా ఆప్షన్స్ ఏవైతే అవైతే ఉంటాయి. ఇక్కడ మనం కావాల్సింది pin reset, reset or change. మీరు రీసెట్ అయినా చేంజ్ చేసుకోవడం అంటే మీ దగ్గర పిన్ పాత పిన్ తెలుసుంటే చేంజ్ చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర పాత పిన్ లేదు, ATM లేదు, అలాంటప్పుడు ఖచ్చితంగా పిన్ అయితే జనరేట్ చేసుకోవాలి. అందుకోసం నేనైతే రీసెట్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా కొత్తగా అకౌంట్ యాడ్ చేసుకున్న వాళ్ళకైతే మీరు క్రియేట్ UPI pin అని చూపిస్తుంది, దాని మీద ఖచ్చితంగా క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేనైతే రీసెట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు Aadhaar number linked with the bank and second option debit or ATM card ఉంటుంది. ATM card ఉంటే కనుక మనం డైరెక్ట్ 6 డిజిట్స్ ఏవైతే మన ATMలో చివరి 6 డిజిట్స్ ఉంటాయో అవి ఎంటర్ చేసి expiry date, serial number enter చేసి పిన్ అయితే జనరేట్ చేసుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ ఎవరికైతే ఆ ATM ఉండదో వాళ్ళకు మనకు ఇది ఎలా చేసుకోవాలనేది ఇక్కడ ఈ వీడియోలో మనం చెప్పడం. ఇక్కడ Aadhaar number link with bank, ఇది చేయాలంటే ఖచ్చితంగా మీ అకౌంట్కి అయితే ఆధార్ లింక్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ ప్రాసెస్ అనేది పాసిబుల్ అవుతుంది. ఇక్కడ మీ Aadhaar number link with bank ఉన్న దగ్గర మనం ప్రొసీడ్ అయితే చేస్తాము. అప్పుడు ఇలా ప్రాసెస్ అయ్యి మన వెరిఫై ఆధార్ నెంబర్ నుంచి మన 6 digits of Aadhaar number, first 6 digits of Aadhaar number అడుగుతుంది. అది ఎంటర్ చేశారంటే, ఎంటర్ చేసి ప్రొసీడ్ అయ్యారంటే మనకు ప్రాసెస్ అయ్యి ఓటీపీస్ అయితే రావడం జరుగుతుంది. 2 ఓటీపీలు రావడం జరుగుతుంది. అది ఒకటి ఏంటంటే బ్యాంకు నుంచి ఒకటి వస్తుంది, ప్లస్ మన ఆధార్ నుంచి ఒకటి వస్తుంది. ఫస్ట్ అయితే మన ఆధార్ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. ఆల్రెడీ అది ఆటోమేటిక్గా ఫెచ్ చేస్తుంది, కానీ మీరైతే మాన్యువల్గా కూడా ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ 6 డిజిట్స్ ఆధార్ ఓటీపీ అయితే ఆటోమేటిక్గా అది తీసుకునింది. నెక్స్ట్ 6 డిజిట్స్ బ్యాంక్ ఓటీపీ, అది కూడా నా ఫోన్లో అయితే ఆటోమేటిక్గా ఫెచ్ చేసుకుంది. మీ దాంట్లో కూడా తీసుకుంటుంది. ఇన్ కేస్ తీసుకోలేదంటే మీరైతే మాన్యువల్గా ఎంటర్ చేయొచ్చు. Then మీకు ఏ పిన్ అయితే సెట్ చేసుకోవాలనుకుంటున్నారో అదైతే మీరు సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ కన్ఫర్మ్ పిన్ ఎంటర్ చేసి మీరైతే చేశారంటే ఇదిగోండి ఇలా your UPI pin successfully set అని వస్తుంది. ఇప్పుడు మనం బ్యాలెన్స్ అయినా చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఎవరికైనా అమౌంట్ అయినా వేయించుకోవచ్చు, మళ్ళీ పిన్ అయితే చేంజ్ అయినా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నాకు తెలిసి ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో ఖచ్చితంగా అవసరమైతే పడుతుంది. కానీ ATM లేని వాళ్ళకి ఇదైతే డెఫినెట్గా యూజ్ అవుతుంది, ఇదైతే ఖచ్చితంగా చెప్పగలను.
ఇలాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్లో డైలీ వస్తూనే ఉంటాయి. మీకు ఉపయోగపడేటివి, డైలీ నీడ్స్ ఏవైతే ఉన్నాయో అలాంటివి మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా డౌట్స్ ఉన్నా కామెంట్లు అయితే పెట్టండి, ఖచ్చితంగా నేనైతే సొల్యూషన్ అయితే ఇస్తాను. Thank you for watching. This is Venky signing off. Jai Hind.